గతంలో ఎన్నడూ లేనిది.
హ్మ్.
ఇంతకుముందు ప్రధానమంత్రిగా ఎవరున్నా సరే ఎన్డీఏలో కానీ లేకపోతే యునైటెడ్ ఫ్రంట్లో కానీ నేషనల్ ఫ్రంట్లో కానీ ఎప్పుడూ పొగడ్డం అనేది బాబు గారి నోటితో అలవాట్లేదు అసలు. ఈ ప్రధానమంత్రి అద్భుతం అన్నో ఇట్లాంటి అట్లాంటిది ఫస్ట్ టైం విపరీతంగా పొగుడుతున్నారు మోడీని.
అవును. ఆయన పొగిడించుకోవడమే గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
కేంద్రం మేం చెప్తే చేసింది అని చెప్పుకోవడం అలవాటు ఆయనకి, అంతే తప్పించి ఇప్పుడు నోట్ల రద్దు కూడా ఫస్ట్ ఏమో నోట్ల రద్దు నా వల్లే అన్నారు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్ అయిపోయి అదే గొడవ అయ్యాక వీళ్ళిద్దరికి నోట్ల రద్దు దేశాన్ని నాశనం చేశాడని చెప్పారు ఆయన.
అవును. హ్మ్.
అట్లాగే జిఎస్టీ మొదట్లో నా వల్లనే అని చెప్పారు, నేను చెప్తేనే చేశారు జిఎస్టీ అని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత 18 దగ్గరకు వచ్చేటప్పటికి జిఎస్టీతో దేశాన్ని నాశనం చేశారని చెప్పారు.
అవును. హ్మ్.
ఈ రెండు ఆయనే.
హ్మ్.
అంటే ఏ టైంలో ఎట్లా కావాలంటే అట్లాగా దాన్ని మాట్లాడడం డైవర్షన్ అయిపోతుంది, ఆయన టాక్టికల్గా తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఏమవుతున్నది అంటే ఈ దఫా అట్లాంటి పనులు చేయట్లేదు.
హ్మ్.
ఆ అనుభవాల వలన సఫర్ అయ్యారు కదా ఈ దఫా, అందుకని కేంద్రంతో చేసేది కేంద్రందే అని చెప్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ పేర్లు కూడా అదే పెడుతున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ భవనాలు మన ఈ ఏరియాలో క్లినిక్స్ ఉన్నాయి కదా, వాటికి ఆయుష్మాన్ కేంద్రాలని అట్లాగా పెట్టుకొస్తున్నారు.
అవును. హ్మ్. అవునవును. అవునవును. హ్మ్.
అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాన్ని కేంద్రాన్ని అని చెప్తున్నారు.
పిహెచ్‌సీలు. హ్మ్.
రోడ్లు ఇట్లా కేంద్రం వేస్తుంది, ఇన్నర్ రింగ్ రోడ్డు వేస్తుంది, బుల్లెట్ ట్రైన్ ఇస్తుంది, ఇట్లాంటి.
హ్మ్. అవును.
అట్లాగే జిఎస్టీ ప్రయోజనాలు నేను చెప్పానని కాకుండా జిఎస్టీ ప్రయోజనాలు నరేంద్ర మోడీ తీసుకొచ్చాడు, మా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది.
హ్మ్.